ఈ స్కూల్ ముంగట మొత్తం బురద అయి ఉన్నా కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏం పట్టించుకుంటలేదు. ఏమన్నా అంటే ఆఫీస్కి రానిలే, మేము వచ్చుడేంది మీ ఊరికి అని ఇట్లా మమ్మల్ని బెదిరిస్తారు తప్ప ఏం స్కూల్కు కాదు. ఎక్కడ ఊర్లో ఇంత వాటర్ పడినా కూడా ఒకసారి వచ్చింది చూసింది ఏం లేదు. వెంటనే సెక్రటరీ గారిని సస్పెండ్ చేయాలి, లేకుంటే గట్టిగా చర్యలు తీసుకోవాలని పై అధికారులకు పై అధికారులకు
గార్జన్ గ్రామం
గార్జన్గా గ్రామం గార్జన్గంలో
గ్రామం పంచాయతీ
పెదపూర్ గ్రామ పంచాయతీ వస్తుంది.
Welcome to Praja Jyothi news ఛానల్కు స్వాగతం. మరి కొమ్రంభీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలం మరి యొక్క తేజాపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మరి గార్జన్గాం విలేజ్లో మరి పాఠశాల మరి ప్రాథమిక పాఠశాల, ఈ పాఠశాలలో మరి మురికి నీరు నిల్వ ఉండడంతో మరి ఇలాంటి నిల్వల్ని మరి గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోకపోవడం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానికం చెప్తున్నారు. మరి ఈ యొక్క సమస్యను ఈ యొక్క విలేజ్ అధికారి మరి ఏమాత్రం పట్టించుకోకపోవడం, మరి ఈ యొక్క ఇక్కడే ఉన్నటువంటి ఈ వర్షం నీరు మరి ఈ వర్షం నీరు మరి ఈ దోమలకు నిలయంగా మారిన సందర్భం, ఇక్కడే పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు మరి ఈ రోజు పాఠశాలకు వస్తున్న సందర్భంలో ఈ దోమలు కుట్టి మరి ఈ యొక్క ఏదన్నా రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇట్టి సమస్యను మరి గ్రామ పంచాయతీ అధికారులు వెంటనే తక్షణమే పరిష్కరించి మరి ప్రజలకు మరి సహకరించాలి, విద్యార్థులకు కూడా సహకరించాలని చెప్పి ఈ యొక్క గార్జనం ప్రజలు కోరిన సందర్భం.
ఏ చికెన్ కాపీ ఇక్కడ కనబి
అయితే ఇంకా.
మళ్ళీ అవతల మంచిగా ఉన్నదా? అట్లా కూడా స్కూల్ రావాలి మళ్ళీ. స్కూల్లో లేదంటున్నాను.
ఏ.
ఏం కరా దీపి మంచి మనసా మంచిగా కావాలి.